భారతదేశ ప్రధాని నరేంద్ర మోడీ జన్మదినాన్ని పురస్కరించుకుని కరీంనగర్ పార్లమెంట్ సభ్యులు, కేంద్ర హోంశాఖ సహాయమంత్రి బండి సంజయ్ కుమార్ కరీంనగర్ పార్లమెంటు ఎన్నికల్లో ఉత్తమ ప్రతిభ కనబరిచిన బూత్ స్థాయి అధ్యక్షులకు సన్మాన కార్యక్రమం చేశారు. ఇందులో భాగంగా రాజన్న సిరిసిల్ల జిల్లా సిరిసిల్ల మున్సిపాల్టీ పరిధిలోని 10వ వార్డ్ కౌన్సిలర్ బొల్గం నాగరాజు గౌడ్ ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి 96, 97 బూత్లలో 80% పైగా బీజేపీకి మెజార్టీ రావడం జరిగింది. ఇందులో భాగంగా పార్టీ కోసం అహర్నిశలు కృషి చేసిన 96 బూత్ అధ్యక్షుడు దండుబాబు, 97 బూత్ అధ్యక్షుడు అంబటి శంకర్కి బండి సంజయ్ శాలువాతో సన్మానించడం జరిగింది. ఈ కార్యక్రమంలో BJYM town general secretary Baikani Venugopal, Bonala Ellaiah Yadav, Padige Suresh తదితరులు పాల్గొన్నారు.
అయిపోయింది, అయిపోయింది. తర్వాత అయిపోయింది, అయిపోయింది. తర్వాత.